Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం శారదా అశోకవర్ధన్ గారు రచించినటువంటి మల్లె జడ అనే కథ విందాం. ఊరంతా తిరిగి తిరిగి ఆకుపచ్చ తోపు కుంకుమ రంగు కలిసిన కలనేత నెమలి కంఠం రంగు పట్టుకి జానెడంత జరి మెరిసిపోతూ ఎంతో అందంగా ఉన్న పట్టు పరికిణి గుడ్డగొని దానిలో బొద్దుగా ముద్దుగా ఉండే సమీక్షను ఊహించుకుని మురిసిపోయింది జానకమ్మ. పసిడి రంగు శరీరానికి ఈ పరికిణి జాకెట్టు ఎలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుందో తలుచుకుంటూ మురిసిపోయింది. ఆ చిన్ని జడకి ముద్దొచ్చే 3 గంటల్లా ముద్దగా అమర్చిన జడ కుచ్చులు ఎంత బాగుంటాయో. ఆలోచన రావటం ఏమిటి, వెంటనే బ్యాంకుకు బయలుదేరింది. ఎన్నాళ్ల నుంచి ఉన్నాయో అవి బ్యాంకులో. ఎంతో ముచ్చటపడి వాసంతికి చేయించింది ఆ జడకుప్పులు. 14 ఏళ్లు నిండే వరకు వాసంతి ఎంతో సరదాగా ఆ జడకుప్పులు, జడ మధ్యన కెంపులు ముత్యాలు కలిపి తయారు చేసిన చామంతి బిళ్ళ, తల మీద 3 వేళ్ల వెడల్పుతో లక్ష్మీ విగ్రహం కింద గజ్జెలు కలిపి తయారు చేసిన నాగరం, నడుముకి వడ్డాణం, చెవులకి రాళ్ల జుంకీలు, చేతికి వంకీలు. వాసంతిని చూసిన వాళ్ళంతా కూడా సాక్షాత్తు లక్ష్మీదేవి చిన్ని రూపంలో వీళ్ళింట్లో వెలిసుంటుందని అందరూ ముచ్చటపడేవారు. ఎండాకాలంలో పుట్టింది వాసంతి. వసంత ఋతువులో పుట్టిందని వసంత, వాసంతి అని పేరు పెట్టారు జానకమ్మ రామారావు గారు. 3 ఏళ్లు నిండినప్పటి నుంచి మల్లెపూలతో పూల జడలు వేసేది జానకమ్మ వాసంతికి. ఒకరోజు వంకీ జడ, ఒకరోజు ముద్ద జడ, ఇలా రోజుకొక రకంగా వేసి మురిసిపోయేది. వాసంతికి లేని నగలేదు. రకరకాల నెక్లెస్లు, లోలక్కులు, చంద్రహారాలు, చంద్రవంకలు ఎన్నో ఎన్నో. అందరూ వాసంతిని పొగుడుతూ ఉంటే మురిసి ముద్దయిపోయేది జానకమ్మ. రోజు ఉప్పు మిరపకాయలు నూనెలో తడిపిన గుడ్డని చుట్టూ తిప్పి కాల్చి పారేసేది పెరట్లో జానకమ్మ. ఆ తర్వాత కూతురికి దిష్టి దిగిపోయిందని తృప్తిగా నిద్రపోయేది. నిద్దట్లో కూడా జానకమ్మకు వాసంతి ధ్యాసే. అటు ఇటు ఎగిరిపోయిన దుప్పటిని సరిగా కప్పి నిద్రపోతున్న వాసంతి బుగ్గలని నుదుటిని తనివి తీరా నిమురుతూ ముద్దుల వర్షం కురిపించేది. ఏయ్, అన్ని ముద్దులు అటేనా, కాస్త ఇటు కూడా ఇవ్వు అనేవారు నవ్వుతూ రామారావు గారు. చి పోండి అనేది గోముగా తను. అయినా అతను బలవంతంగా అతడి వైపుకు బలంగా లాక్కుని కౌగిట్లో కదలకుండా బంధించేసేవారు. ఆ పరిష్వంగంలో కోటి స్వర్గాలు చవిచూసేది జానకమ్మ. రామారావు గారు తన్మయత్వంతో ఆమె అణువణువు చుంబించేవారు. ఆ సమయంలో కూడా జానకమ్మ గారి ఒక్క కన్ను వాసంతి వైపే ఉండేది.
ఇక రామారావు గారు సికింద్రాబాద్లోని ఒక ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్గా ఉండేవారు. ఈ రోజుల్లో బడిపంతులంటే బతకలేని వాడని అర్థాలు చెప్తూ చిన్న చూపు చూస్తారు. అందులో ప్రభుత్వ పాఠశాల అంటే మరీను. కానీ ఆ రోజుల్లో మాస్టర్ అంటే ఎంత గౌరవం. ఇంట్లో అమ్మా నాన్నల తర్వాత విద్య నేర్పేటి గురువుగారంటేనే దేవుడితో సమానం. జానకమ్మ గారికి మూఢనమ్మకాలు లేవు. కానీ మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం నెరవేర్చాలి అన్న నమ్మకం మాత్రం చాలా ఉంది. అందుకే ఉమ్మడి కుటుంబంలో ఉంటూ అందరికీ తల్లో నాలుకలా మెసిలేది. అలా ఉండటం అందరికీ సాధ్యం కాదు. దానికి చదువు కన్నా ఎంతో సంస్కారం కావాలి. అది జానకమ్మలో పుష్కలంగా ఉంది. ఒక దేశాన్ని పరిపాలించే మంత్రికి ఎన్ని బాధ్యతలు బరువులు ఉంటాయో అన్ని బాధ్యతలు అవి ఇల్లాలకి ఉంటాయి అనేది నవ్వుతూ జానకమ్మ. పరిపాలనలో ఎన్ని గ్రూపుల వాళ్ళను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలో ఇంట్లో పరిపాలనలో కూడా అత్త మామ, ఆడపడుచులు, తోటికోడళ్ళు, బావమరుదులు, పిల్ల పాపలు, బంధువర్గాలు, స్నేహ బృందాలు, ఇలా ఇలా ఎన్నో వర్గాలు అందరినీ సముదాయించుకుంటూ నడవడం ఎంత కష్టమో చెప్పక్కర్లేదు. అయితే ఆ రోజుల్లో అందరూ అనురాగానికి ఆప్యాయతలకే గౌరవాన్ని ఇచ్చేవారు. ఇప్పట్లాగా డబ్బును చూసి గౌరవించడమో హోదాను చూసి పలకరించడమో ఉండేది కాదు. అందుకే ఉమ్మడి కుటుంబం అంటే మమతల పందిరి అనుకునేవారు. పెళ్ళిళ్ళు కూడా నలుగురున్న వాళ్ళ కుటుంబాన్ని ఎంచి ఎంచి చూసి చేసేవారు. జానకమ్మ గారి మరిది కూతురు సుమన ఇంచుమించు వాసంతి వయసుదే. ఇద్దరికీ కలిపి నలుగు స్నానం, పూల జడలు అన్నీ జానకమ్మ గారే చేసేవారు. గతం కళ్ల ముందు గబగబా సినిమా రీల్లా కదులుతుంటే కారు మెల్లగా నడుస్తున్నట్టు అనిపించింది జానకమ్మకి. డ్రైవర్, బ్యాంకు మూసేస్తారు, టైం అయిపోతుంది, త్వరగా పోనీ, ఇవాళ శనివారం కదా, జనం కూడా ఎక్కువగానే ఉంటారు అంది. డ్రైవర్ స్పీడ్ పెంచాడు. కాలంలో ఎన్ని మార్పులు అనుకుని తన మాటకు తనే నవ్వుకుంది. కాలం మారలేదు, మనుషులే చెప్పలేనంతగా మారిపోయారు. నాగరికత అనే పేరుతో సంస్కృతినే మార్చేశారు. ఎక్కడా ఉమ్మడి కుటుంబాలు కనిపించవు. బంధుత్వంలో ప్రేమలు లేవు. ఎవరికెవరూ అక్కర్లేదు. అందరికీ కావాల్సింది డబ్బే. డబ్బు, డబ్బు, డబ్బు. ఇక ఒక్క కూతురైనా అంత గారాబంగా పెరిగినా వాసంతి ఈ కాలంలాగా మారలేదు. దానికి తనలాగే మనుషులు కావాలి. అయ్యో మర్చిపోయాను, దానికి రసాల మామిడి పళ్ళంటే ఎంత ఇష్టమో. దానికోసమని నూజివీడు నుంచి తెప్పించేవాడు ఆయన రసాలు ఆ రోజుల్లో. ఏమిటో అది వస్తుందని తెలిసి కూడా ఆయన ఆ సంగతే మర్చిపోయారు. ఈ మగాళ్ళంతా ఇంతే, ఏదీ జ్ఞాపకం ఉంచుకోరు. ఆలోచనల్లో మునిగిపోయిన ఆమె, అమ్మగారు బ్యాంక్ వచ్చేసింది అనగానే ఉలిక్కిపడి తలుపు తెరిచి దిగింది. బ్యాంకులో ఉన్న నగలన్నీ తీసుకుని సమీక్షను ఆ నగల్లో ఊహించుకుంటూ ఇల్లు చేరుకుంది. పట్టు పరికిణీలు, మామిడి పళ్ళు కోసేవి.
నగలు, మల్లెపూలు ఇంకా ఏమిటేమిటో పట్టుకుని కారు దిగుతున్న జానకమ్మ గారిని చూసి నవ్వుతూ ఎదురొచ్చారు రామారావు గారు. ఎందుకా నవ్వు? చిరుకోపం ప్రదర్శిస్తూ అడిగింది. అమెరికా టు ఆంధ్ర ఇవన్నీ వాళ్ళకెందుకే? వాళ్ళ అభిరుచులు రుచులు అన్నీ మారిపోయి ఉంటాయి. ఏమీ మారవు. నా వాసంతి సంగతి నాకు తెలియదు. అయినా దానికోసం మీరు రసాలు తెప్పించలేదేమిటి అంది హడావిడిగా తను తెచ్చిన వస్తువులన్నీ సర్దుతూ. సరేలే, నీ తృప్తి కోసం అవి పట్టుకొస్తాను అంటూ క్షణంలో పంచె మార్చుకుని బజారుకి వెళ్ళారు రామారావు గారు. రామారావు గారు పళ్ళ కోసం వెళ్తుంటే జానకమ్మ మళ్ళీ పాత జ్ఞాపకాల్లో మునిగిపోయింది. ఆ సంవత్సరం ఎండలు విపరీతంగా ఉన్నాయి. భారమైన కొత్త ఆవకాయ, పెరుగు, రసాల పళ్ళు తప్ప ఎవరూ కూరలు పులుసులు ముట్టుకోవటంలా. మంచి పళ్ళు బాగా రసమున్నవి తీసి పక్కన పెట్టింది జానకమ్మ. రాత్రి భోజనాల ముందు వాసంతికి ఇవ్వాలని. ఇంటికి ఎవరో రావడంతో అత్తగారు వెంకటలక్ష్మమ్మ గారు ఆ రెండు పళ్ళు రసం తీసి వాళ్ళకిచ్చింది. రాత్రి భోజనం ముందు వాసంతి మామిడి పళ్ళు కావాలని మారాం చేసింది. రామారావు గారు వెంటనే బజార్కి వెళ్ళి బుట్టెడు పళ్ళు కొనుక్కొచ్చారు. దాని సంతోషానికి అవధులు లేవు. సమీక్షకు కూడా వాసంతిలాగే మామిడి పళ్ళు మల్లెపూలు ఇష్టమేనేమో. అసలు అమెరికాలో దొరుకుతాయా పాడా? వాళ్ళిక్కడున్న నాళ్ళు తిన్నన్ని మామిడి పళ్ళు పెట్టాలి, రోజుకో రకం మల్లెపూల జడ వెయ్యాలి, మళ్ళీ వాసంతి పసిపిల్లై తిరుగుతున్నట్టుగా సమీక్షను చూసి మురిసిపోవాలి అనుకుంటూ పనంతా పూర్తి చేసి తొట్టెలోని చల్లటి నీళ్లతో స్నానం చేసి కొన్ని మల్లెపూలు దండగా గుచ్చి సిగ జుట్టు చుట్టుకుంది. బుట్టెడు రసాల మామిడి పళ్లతో లోపలికొచ్చారు రామారావు గారు. రామారావు గారు నిజంగా శ్రీరామచంద్రుడు లాంటి వారే. తరగని తాతల నాటి ఆస్తున్న అహంకారం కించిత్తు కూడా లేదు. ఎంఏ పాస్ అయి లెక్చరర్గా ఉద్యోగం వస్తే వద్దని పసిపిల్లలతో ఆడుతూ పాడుతూ పాఠాలు చెప్పే బడిపంతులు ఉద్యోగాన్ని కోరుకున్నారు. కడుపున పుట్టిన బిడ్డ ఒక్కరితే అయినా బళ్ళో పిల్లలంతా నా వాళ్లే అంటారాయన. అతన్ని జానకమ్మ గారిని చూసిన వాళ్ళంతా నిజంగా వీళ్ళిద్దరూ సీతారాములు అంటారు. ఇన్ని పళ్ళు తెచ్చారేమిటండి ఒక్కసారిగా అంది జానకమ్మ ఒక్కొక్కటి తీసి లోపల పెడుతూ. మళ్ళీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి పళ్ళరసం తీసి ఇచ్చేస్తే, నీ గారాల బిడ్డ పళ్ళ కోసం మారాం చేస్తే అప్పటికప్పుడు నేను బజారుకి పరిగెత్తాలి, అందుకే ఏకంగా ఇన్ని తెచ్చేశాను అన్నారాయన జానకమ్మ కళ్ళల్లోకి చూస్తూ. మీకు జ్ఞాపకం ఉంది ఆ విషయం అంది ఉప్పొంగిపోతూ జానకమ్మ. జానకి, నువ్వు వాసంతి నాకు రెండు కళ్ళు. నా కళ్ళ సంగతి నాకు తెలీదు. కాకపోతే అమెరికాలో 5 ఏళ్లు కాపురం చేసిన వాళ్ళ అలవాట్లు ఎలా మారాయో తెలియక నీ సంబరానికి బ్రేక్ వేస్తూ వచ్చాను అన్నారు ఆమెను కళ్ళతోనే తినేసేలా చూస్తూ.
నా తల్లి ఎన్నటికీ మారదు. మొన్న పంపించిన ఫోటోలో అది సమీక్ష ఎలా ఉన్నారు? వాసంతికి ఈ కాలం పిల్లల్లాగా జానెడు పిలకో బెత్తెడు పిలకో లేదు. బారెడు జడ ముందుకేసుకుని కంచిపట్టు చీరలో మహాలక్ష్మిలా లేదు. సమీక్షకు మాత్రం మూరెడు జుట్టు పట్టులంగా అమెరికా కాదు అంతరిక్షంలో కాపురం పెట్టినా నా చిట్టి తల్లి మారదండి, నాకు తెలుసు అంది మళ్ళీ అల్మరాలో ఉన్న ఫోటోలను తీసి తనివి తీరా చూసి మురిసిపోతూ అతనికి చూపిస్తూ. రామారావు గారు చిన్నగా నవ్వారు. ఆ నవ్వులో ఎక్కువ వ్యంగ్యం కనిపించింది జానకమ్మకి. వ్యంగ్యమే కాదు, నీ అంచనా తప్పవుతుందేమో అన్న ఉద్దేశం కూడా కనిపించింది. అయితే ఆమె సరే చూద్దామా, అది మారిపోయి బాబ్డ్ హెయిర్లో వస్తుందో ఇలా ఈ ఫోటోలో లాగా బారెడు జడతో వస్తుందో అంది. రామారావు గారు మాట్లాడలేదు, నవ్వేసి ఊరుకున్నారు. ఏమిటా నవ్వు అంది ఉక్రోషంగా. జానకి, నీ ఉక్రోషం చూస్తూ ఉంటే దేవదాసు కథలో పారు ఉడుకుముత్తనం జ్ఞాపకం వస్తోంది అన్నారు బొగ్గ మీద చిటికేస్తూ. ఛీ పోండి, రేపు మన సరసం సమీక్ష చూసింది అంటే ఏమీ అవదు, అది అంతకన్నా ఎక్కువే ఆ దేశంలో చూసుంటుంది అన్నారు నవ్వుతూ. అతని నవ్వుతో శృతి కలిపింది జానకి. ఆనందభైరవి రాగం ఆ గదంతా మ్రోగినట్టయింది. ఇక పెసర రంగు జరీ పువ్వుల చీరకు గులాబీ రంగు బార్డర్ ఎంతో హుందాగా గౌరవంగా అనిపించింది. నిజానికి నిగనిగలాడే వాసంతి మేను మీద ఆ చీరకే కొత్త అందం వచ్చినట్టు అనిపించింది. వదులుగా అల్లుకొని మెడ మీద నుంచి ముందుకు వేసుకున్న జడ నడుస్తుంటే తొడలను తాకుతూ గిలిగింతలు పెడుతున్నట్టుంది. కాటుక కళ్ళు, పొడుగ్గా నిటారుగా వెలిగే జ్యోతిలా మెరిసిపోతున్న ఎర్రటి తిలకం బొట్టు, మెళ్ళో మంగళసూత్రాలు, నల్లపూసలు. సమీక్ష ఎరుపు రంగు జరీ అంచు, పట్టులంగా, జుంకీలు, పొడుగాటి జడ. వీళ్ళు అమెరికా కాదు అమలాపురం నుంచి వస్తున్నట్టుగా అనిపించింది జానకమ్మకి. మొహంలో గర్వం తొణికిసలాడుతూ ఉంటే రామారావు గారి వైపు చూసింది. అతను చిన్నగా నవ్వుతూ నువ్వే గెలిచావులే అన్నారు. మామూలు గెలుపా ఇది, ఇండియా పాకిస్తాన్తో క్రికెట్లో గెలిచినంత గెలుపు అంది అతన్ని ఉడికించాలనే ఉద్దేశంతో. రామారావు గారు నవ్వి ఊరుకున్నారు. ఇక ఎయిర్పోర్ట్ నుంచే కారులో జోగిపోతున్నారు వాసంతి, సమీక్ష. అక్కడ రాత్రి ఇక్కడి పగలు, ఇక్కడి పగలు అక్కడ రాత్రి అవటంతో జెట్లోగ్లో తూలిపోతూ ఇల్లు చేరుకున్నారు. అమ్మా, అన్ని విషయాలు మెల్లగా తీరిగ్గా మాట్లాడుకుందామమ్మా, కళ్ళు మూసుకుపోతున్నాయంటూ చీర మార్చి నైటీ వేసుకుని సమీక్ష కూడా నైటీ వేసేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది వాసంతి. సారీ మమ్మీ అంటూ. కొంచెం మామిడికాయ పులిహార తినవు, నీకోసం చేశాను అంది జానకమ్మ అప్పటికప్పుడే ప్లేట్లో పెట్టి తెస్తూ. వద్దు మమ్మీ, ఫ్లైట్లో హోంబర్గ్ సమోసా ఏమిటేమిటో పెట్టారు ప్లీజ్ అంటూ ఒకటే చెంచా నోట్లో వేసుకుని గ్లాసుడు నీళ్లు తాగి పడుకుంది వాసంతి.
మమ్మీ వేర్ I sleep అడిగింది సమీక్ష. నా దగ్గర పడుకుంటావా అంది జానకమ్మ. నో నో, నాకు వేరే రూమ్ లేదా అడిగింది సమీక్ష. మమ్మీ దగ్గర పడుకోవా అడిగింది జానకమ్మ. నో నో, నా గది చూపించు అంది సమీక్ష. వెంటనే పక్కనే ఉన్న గెస్ట్ రూమ్ చూపించారు రామారావు గారు. గబగబా వెళ్ళి మంచం మీద పడుకుంటున్న సమీక్షకేసి గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది జానకమ్మ. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న రామారావు గారు ఆమె భుజం మీద చేయి వేసి తమ గదిలోకి తీసుకెళ్లారు. జానకమ్మ మనసులో ఏదో బాధ. సమీక్షను గుండెలకు హత్తుకుని మామిడి పళ్ళ ముక్కలు నిర్మిస్తూ అనగనగా రాజు కథ చెప్తూ జో అచ్యుతానంద జో జో ముకుంద అంటూ జో కొడుతూ లాలీపాటలు పాడుతూ దాని బుజ్జి బుజ్జి మాటలకు మురిసిపోతూ చిలిపి ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఆనంద తరంగాలలో మునిగిపోవాలన్న కమ్మని ఊహలను ఏదో పెద్ద అల అల వచ్చి కొట్టేసినట్టుగా బాధపడిపోయింది జానకమ్మ. కూతురితో తెల్లవార్లు కబుర్లతో మునిగిపోవాలనుకున్న తను పెద్ద కెరటం ఒడ్డుకు విసిరి కొట్టేసినట్టుగా విలవిలలాడిపోతూ బాధను కడుపులో దిగమింగే ప్రయత్నం చేస్తూ వండిన వంటకాల వైపు పిచ్చిగా చూస్తూ తను విశ్రమించింది జానకమ్మ. రెస్ట్ తీసుకో అంటూ గదిలో ఫ్యాన్ ఆన్ చేసి పేపర్ తీసుకుని సావిట్లో చదువుకుంటూ కూర్చున్నారు రామారావు గారు. ఇక జానకమ్మకి ఏం చేయాలో తెలియటం లేదు. ఏవేవో చెయ్యాలనుకుంది, కానీ దేనికి కాలు చెయ్యి ఆడట్లేదు. సుమన ఇంజనీరింగ్ పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోనని భీష్మించు కూర్చోవటం వల్ల, ఆ తర్వాత వచ్చిన సంబంధాలు ఒకళ్ళకి నచ్చితే మరొకళ్ళకి నచ్చకపోవటం వల్ల సుమన పెళ్లి ఇప్పటికి కానీ ఫిక్స్ అవ్వలేదు. సుమన పెళ్లి కోసమే ఇప్పుడు వాసంతి వచ్చింది. దొడ్డమ్మ, పెళ్లిలో కాస్త గమ్మత్తు చేయాలి. మా ఇద్దరికి ఒకే రకం చీరలు కొంటాను, ఒకేలాగా మా ఇద్దరికి నువ్వే పూల జడలు వెయ్యాలి. పందిట్లో వాళ్ళంతా ఇద్దరూ ఒకేలా ఉన్నారే అని ఆశ్చర్యంలో మునిగిపోవాలి పెళ్లి కొడుకుతో సహా అంటూ పకపకా నవ్వేది. అలాగే ఇద్దరికీ ఒకే రకం పట్టు చీరలు కొంది. సాయంత్రం రిసెప్షన్కి ఏవేవో మాటలు చెవిలో రింగుమంటుంటే ఎక్కడెక్కడి జ్ఞాపకాలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటే పరుపులు దిళ్ళు రాళ్లలాగా ముళ్ల పొదల్లాగా అనిపించి లేచి గదిలోకి వచ్చింది. మల్లెపూలు విచ్చుకుని వెన్నెల గుట్టగా వెలిసినట్టు అనిపించింది. ఇల్లంతా మల్లెల పరిమళం మత్తెక్కిస్తున్నట్టుంది. పూల జడలు వేసుకోకపోయినా చక్కగా దండలు గట్టి పెట్టుకుంటారేమోనని చూసి వాసంతి గదిలోకి వెళ్ళింది. ఒళ్ళు మరిచి పడుకున్న వాసంతిని తనివి తీరా చూసి మురిసిపోయింది. నిద్దట్లో ఇప్పటికీ చిన్నపిల్లలాగే అనిపించింది జానకమ్మకి. ఫ్యాన్ గాలికి అటు ఇటు ఎగురుతున్న నైటీని సవరించి సమీక్ష గదిలోకి వెళ్ళింది. పెద్ద ఆరింద అలాగా రెండు చేతులు తలకి ఇరువైపులా పెట్టుకొని నిద్రపోతోంది. బొద్దుగా ముద్దుగా ఉన్న సమీక్షను గుండెలకు హత్తుకోవాలనిపించింది. కానీ నిద్రాభంగం అవుతుంది కదా, అందుకని ఆ కోరికను అణిచిపెట్టి బయటకు వచ్చింది. ఇదంతా గమనిస్తున్న రామారావు గారు, జానకి, మరీ ఇంత ప్రేమ పెంచుకోకూడదు. వాసంతి మన బిడ్డే కావచ్చు, ఈనాడు మరొకరికి భార్య. సమీక్ష మనకు మనవరాలే కావచ్చు, కానీ మనకేమాత్రం ఏ రకమైన అధికారము లేదా ఆ పిల్ల మీద. వాళ్ళకేం కావాలో అందించి నీ మమకారాన్ని పంచాలే తప్ప నీకేం కావాలో చెప్పి కాదు అన్నారు ఆమెను ఓరడించే ధోరణిలో. అతనికి తెలుసు జానకమ్మ మనసు వెన్నపూసని, ఆమె ప్రవాహానికి ఆనకట్టలు లేవని. అయితే ఆమెను ఈ రెంటికి కాస్త దూరంగా ఎలా అట్టే పెట్టాలో అదే తెలియదు. ఆమె మనసు చివుక్కుమంటే తట్టుకోలేదు. అందుకని అలా కనిపెట్టుకుని తిరుగుతున్నారు. జానకి పిలిచారు రామారావు గారు. పరధ్యానంగా కాఫీ కలుపుతున్న జానకమ్మ ఉలిక్కిపడి ఆ అంది కంగారుగా. ఏ లోకంలో ఉన్నావు, కొంపతీసి నిల్చుని నిద్రపోవట్లేదు కదా నవ్వుతూ అన్నారు. జానకమ్మ కూడా చిన్నగా నవ్వింది. చూడు, ఈ పూలన్నీ దేవుడికి పెట్టేయి, కొన్ని పక్కింటికి ఎదురింటి వాళ్ళకి పంపి అన్నారు. అవును నిజమే, రేపే ఎల్లుండో దాని బడలిక తీరాక బోలెడు పువ్వులు కొని ముద్ద జడలు కుడతాను అంటూ పువ్వులన్నీ పనిపిల్ల నాగమణి చేత అందరికీ పంచేసింది. కొత్త ఆవకాయ, అందులో ఉల్లి ఆవకాయ వాసంతికి ఇష్టమని జాడీలోంచి సీసాలోకి వేసింది. వేడిగా అన్నం చేసింది. మిగిలినవన్నీ పొద్దున్న చేసినవి అలాగే ఉన్నాయి. రాత్రి దాదాపు 10 గంటలకు లేచింది వాసంతి. భోంచెద్దుగా లే తల్లి అంది జానకమ్మ వాసంతి తల నిమురుతూ. వద్దమ్మా, తేనుపులు వస్తున్నాయి, స్టమక్ అప్సెట్ అయినట్టుంది అంది. నీకోసం ఉల్లి ఆవకాయ, పెరుగు, మామిడి పండు ముక్కలు. My God, ఆవకాయ తింటే స్ట్రైట్ అమెరికాలో పడతాను. అమ్మా, కారం అసలు తినం మేము, అది చూస్తేనే మంటగా అనిపిస్తుంది మీ అల్లుడి గారికి. కారం వాడే చోట మిరియాల పొడి వేసుకుంటాం అంది నవ్వుతూ వాసంతి. జానకమ్మన ఆవకాయ సీసా వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. నేను సమీక్ష పాలు తాగేస్తాం, ఇంకేం వద్దు, పాలున్నాయా అంది. అప్పుడే మమ్మీ అంటూ లేచొచ్చిన సమీక్షను ఎత్తుకుంటూ. ఉన్నాయమ్మా పాలు, జానకి వాళ్ళకు పాలిచ్చేసి నాకు వడ్డించు అన్నారు రామారావు గారు. జానకమ్మ కంట్లోని నీటి పొరం చూసి కంగారు పడిపోతూ జానకమ్మ లోపలికి వెళ్ళింది. నాన్న, ఎంత వేడిగా ఉంది బాబు ఇక్కడ, ఈ 6 ఏళ్లలోనూ ఎండ చూడలేదేమో, బాంబే వచ్చినప్పటి నుంచి ప్రెషర్ కుక్కర్లో కూర్చున్నట్టుంది. పూర్ సమీక్ష ఎలా భరిస్తుందో ఏమిటో అంటూ సమీక్ష నుదుటి మీద ముద్దుల వర్షం కురిపిస్తున్న వాసంతికి జానకమ్మ గారు పాల గ్లాసులతో రావటంతో బ్రేక్ పడింది. ఇక మర్నాడు పొద్దుటే లేచి ఇడ్లీ కారపొడి టిఫిను చేసి సుమనం చూసి ఒక గంటలో వచ్చేస్తానని వెళ్ళిన వాసంతి 12 గంటలకి తిరిగి వచ్చింది. వాసంతిని సమీక్షను చూసిన జానకమ్మ కనురెప్పలు మూతపడలేదు. నోట మాట పెగలక పెదవులు బిగుసుకుపోయాయి. మెదడు మొద్దుబారినట్టయింది. కళ్ళు బైర్లు గమ్మినట్టయి సోఫాలో కూలబడిపోయింది జానకమ్మ. పరిస్థితి అర్థం చేసుకున్న రామారావు గారు ఆమె పక్కనే కూర్చుని, చూడబోయ్, ఇప్పుడు ఇప్పుడు మన అమ్మాయి అమెరికా అమ్మాయి అనుకుంటారు, అంతకుముందు అమలాపురం ఆముదాల వలస అనుకుని ఉంటారు అన్నారు నవ్వుతూ. అమ్మా, సుమన ఇంటికి వెళ్ళటానికి ముందు బ్యూటీ పార్లర్కి వెళ్ళాను. నాకు సమీక్షకు కూడా చచ్చేంత చిరాగ్గా ఉంది జుట్టు. మొన్న ఆ మధ్యన అమెరికాలో మిస్సెస్ ఇండియా పోటీల్లో అచ్చమైన తెలుగు మహిళా పోటీకి $10,000 బహుమతి పెట్టారు. అందులో పాల్గొనమని మీ అల్లుడు నితిన్, మిగిలిన స్నేహ బృందం బలవంతం చేశారు. కష్టపడి 6 నెలలు జుట్టు పెంచుకుని పోటీలో పాల్గొన్నాను. ఎంత బాగా పెరిగిందో నా జడ, నా పట్టు చీర ప్లస్ నా ఉపన్యాసం $10,000 గెలుచుకున్నాను. అచ్చమైన తెలుగు మహిళ కిరీటం నాకే పెట్టారు. నేను పెంచుకోవటం చూసి సమీక్ష కూడా పెంచుకుంది. ఇక ఇక్కడ చిరాగ్గా ఉంది, అందులో పెళ్లి కూడాను అంది బెల్ బాటంలో ఉన్న వాసంతి. చిన్న నిక్కరు బనియన్లో ఉన్న సమీక్షను ఎత్తుకుని అలిసిపోయి కిందకి దింపుతూ. ఇద్దరిది ఇంచుమించు బాయ్ కట్ అనొచ్చు. జానకమ్మ కళ్ల ముందు ముద్దకుట్టు మల్లె జడ, జడకుచ్చులు, వడ్డాణం అన్నీ వంకర టింకరగా గెంతుతూ ఆమెను గేలి చేస్తూ నాట్యం చేస్తున్నాయి. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. అచ్చమైన తెలుగు మహిళ ఫోటోలు తేవటానికి గదిలోకి వెళ్ళింది వాసంతి. జానకి, చెప్పానా లేనిపోలు ఆశలు పెట్టుకోవద్దని. వాసంతి నువ్వు చిన్నప్పుడు గోరుముద్దలు తినిపిస్తూ పిట్టకథలు చెప్తే కేరింతలు కొడుతూ ఆడుకున్న పసిపాప కాదు. తనకేం కావాలో తను తెలుసుకోగలిగిన యువతి. తన ఇష్టాయిష్టాలు తనవి, తన జీవితం తనది. మనం కేవలం ఆమెకు జన్మనిచ్చిన కన్నవాళ్ళం మాత్రమే. మారే కాలంలో మనము మారితే మనకి వాళ్ళకి కూడా సుఖం, లేదా బతుకంతా దుఃఖమయమే. లేచి వెళ్ళి ఆ ఫోటోలు చూడు, నవ్వుతూ మాట్లాడు అంటూ ఉపదేశం చేశారు. జ్ఞానోదయం కలిగిన బుద్ధుళ్ళ లేచి వాసంతి గదిలోకి వెళ్ళి ఆమె నవ్వుతూ తుళ్ళుతూ వ్యాఖ్యానిస్తూ చూపిస్తున్న ఫోటోలను ఎవ్వరికీ కనపడని నీటి పొర కళ్ళకు అడ్డంగా ఉన్నా చూడటానికి ప్రయత్నించింది జానకమ్మ. ఆమె కళ్ళలో ఆ ఫోటోల కన్నా ముద్దగా కట్టిన మల్లె జడే కదులుతూ కనిపించింది. రామారావు గారి మనసులోనూ జానకమ్మ ఊహల్లోని మల్లె జడే మొదటిసారిగా ప్రత్యేకంగా కనిపించింది. అతనికి చిన్న ముళ్ళు గుండెకు సూదిలా గుచ్చుకున్నట్టయింది ఒక్క క్షణం. చూసారా, అక్కడికి వెళ్ళకముందు ఈమె పెంచుకున్న రీతిలో ఎలాగైతే పెంచుకుని పెళ్లి వరకు తీసుకెళ్ళగలిగిందో ఆ అమ్మ, ఆమె ఎలాగైతే పెంచిందో అలాగే ఉంటుంది అనుకుంది ఆ పిచ్చి తల్లి. ఎందుకంటే అలా చూసుకుంటే ఆమెకు ఆనందంగా ఉంటుంది. అలా జడ కుప్పెల్లో అలాగా మంచి బొట్టు మంచి ఆహార్యంతో ఉన్నప్పుడు చూసుకోవటం ఆమెకు ఆనందం. అలాగే మురిసిపోవాలనుకుని అన్నీ తయారు చేసుకుంది చాలా కష్టపడి, అలాగే తినాల్సిన ఐటమ్స్ కూడా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవన విధానం ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు ఇక్కడ మళ్ళీ కనెక్ట్ అవ్వలేకపోయారు. ఏది ఏమైనా ఆమెకు అసంతృప్తి బాగా ఉందంటే కూతురు వచ్చిన ఆనందం ఉన్నా ఎక్కడో ఆమెకు ఒక రకమైన బాధ.
అది ఆ రకంగా ఆమెను ఇబ్బంది పెడుతోంది. అందుకని ఆయన ఎప్పటికప్పుడు ఆయన సమర్థించుకుంటూ ఆమెకు చెప్పుకుంటూ అలా వచ్చాడు. లేకపోతే ఆమె గుండె పగిలిపోయేదేమో అసలు యాక్చువల్గా. కానీ ఈయన దగ్గరుండి కొంత సముదాయించడం చాలా వరకు హెల్ప్ చేసిందనుకోవాలి. Thank you, thank you very much. ధన్యవాదాలు.